ఇక ఎవరైతే సుప్రీం ధర్మాసనం ఈరోజు చేసినటువంటి అడిగినటువంటి ప్రశ్నలు, ఈ అడిగినటువంటి కామెంట్స్ని కనుక ఒకసారి మనం పరిశీలిస్తే ప్రజలు చాలా చాలా లోతుగా తెలుసుకోవాల్సినటువంటి అంశం. Public interest litigation petition P I L ఏదైతే సుబ్రహ్మణ్యం స్వామి వేశారో, వైవి సుబ్బారెడ్డి గారి పిటిషన్ ఏదైతే వేశారో దాంట్లో అడిగినటువంటి ప్రశ్నలు ఏమిటి, వాటిని న్యాయస్థానం ఆ ప్రశ్నలని అడిగింది. ఏం ప్రశ్నలు వేశారు? ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు హిందూ మనోభావాలను దెబ్బతీసే విధంగా ఒక ముఖ్యమంత్రిగా ఉండి లడ్డూ వివాదం గురించి ఆయన మాట్లాడటం సరైంది కాదు, అందుకని వారు ఆ క్వశ్చన్ని లేవనెత్తి అడిగారు.
Yeah Yeah
number one. మరి వాళ్ళు వేసిన పిటిషన్ అది కదా, ఆ పిటిషన్ మీద ఉన్నటువంటి క్వశ్చన్ అడిగారు. Number two number two question ఏమడిగారు? అదేవిధంగా కల్తీ జరిగిందని చెబుతున్న నెయ్యిని ఎక్కడి నుంచి సేకరించారు?
సేకరించారు.
Number two.
Yeah
Number three, ఆ నెయ్యిని లడ్డూలో తయారీకి ఉపయోగించినట్లుగా ఆధారాలు ఏమిటి?
యా
నెంబర్ ఫోర్, నెయ్యిని ఎప్పుడు పరీక్షలకు పంపారు? నెంబర్ ఫైవ్, లడ్డూలను టెస్ట్ చేశారా? లడ్డులో కల్తీ జరిగిందని తేలిందా? ఎన్డీడీబీ రిపోర్టు మీద మైసూర్, గజియాబాద్ ల్యాబుల నుంచి సెకండ్ ఒపీనియన్ తీసుకున్నారా?
నేను తీసుకున్నాను. యా
టీడీపీ తిరస్కరించిన నెయ్యిలో జంతు అవశేషాలు ఉన్నాయా? ల్యాబ్ రిపోర్ట్లో ఉన్న నెయ్యిని వినియోగించినట్లుగా ఆధారాలు ఉన్నాయా?
యా
సీఎం అలా ఎలా మాట్లాడుతారు? ఇతర సప్లయర్స్ నుంచి శాంపిల్స్ ఎందుకు తీసుకోలేదు?
యా
దేవుడినైనా రాజకీయాల నుంచి దూరంగా పెట్టండి.
yeah
నెయ్యి కల్తీ జరిగినట్లుగా సాక్ష్యాలు చూపించండి. ఇది వారు లేవనెత్తినటువంటి అనేక కీలకమైనటువంటి ప్రశ్నలు.
supreme court. Yeah
ఇక్కడ ఇందులో ఏంటి, ఆ శాంపిల్స్ వాడినట్టుగా ఆధారాలు ఉన్నాయా అని అంటున్నారు. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి. మన ఇంట్లో మహిళలు ఎవరైనా కానీ, మహిళలు అందరూ మహిళలు ఎవరైనా కానీ ఒక రెండు లీటర్లు పాల్గొన్నారండి.
యా
ఒక క్యాన్లో నుంచి తీసుకొచ్చి మనకి గిన్నెలో పోసారు.
yeah
గిన్నెలో పోసినటువంటి పాలని మనం ఒక వన్ లీటరు కాగబెట్టాం. కాగబెట్టిన వెంటనే అవి విరిగిపోయినాయి, విరిగిపోయినాయి అంటే ఆ పాలు
శ్రేష్టమైన కాదని చెడిపోయింది, విరిగిపోయింది.
అది చెడిపోయింది, విరిగిపోయినాయి. మరి ఈ పోసినటువంటి వన్ ఒక లీటర్ రెండు లీటర్ల పాల్లో ఒక లీటర్ పాలు విరిగిపోయినాయి.
యా
మరి రెండవ లీటర్ పాలు ఏదైతే రెండవ లీటర్ పాలు, ఈ పాలు విరుగుతీయ విరగవా? మహిళలు ఎవరిని అడిగినా ఎవరైనా కానీ మన ఇళ్లలో చూసే అంశం కదా, ఈ లీటర్ పాలు ఇరిగినాయి అంటే ఓహో ఇది ఎందుట్లో ఏదో తేడా ఉంది, ఇది కూడా ఇరుగుతాయి కదా.
ఎస్ తేడా ఉంది అంతే.
ఒక ఒక ఏ వస్తువునైనా సరే ఇంట్లో ఉన్నటువంటి ఒక ఏ వస్తువుని తీసుకున్నా కానీ ఎండుమిరపకాయలు వచ్చినాయి లేదా పచ్చిమిరపకాయలు వచ్చినాయి, బాగా మంట పుట్టింది అనుకోండి నాలుగు కాయలు, మిగిలినటువంటివి కూడా అవి బాగా మంట పుడుతున్నాయి అనే కదా. చిన్న దానికి ఓ దానికి అద్భుతమైనటువంటి ఒక ఏమంటాం వాటిని, రిపోర్ట్లు కూడా ఏం అవసరం అలా.
యా
మనకు తెలిసి నలుగురు మహిళలు పంపిస్తే ఆ తిరుమల లడ్డూని చూసి, ఆ నెయ్యిని చూసి, దీన్ని దాన్ని చూసి వాళ్ళు చెప్పేస్తారు దీనికి.
చూసి చెప్పేస్తారు,
కాకపోతే ఇంత పెద్ద అంశం కాబట్టి ఎన్డీడీ రిపోర్టు వచ్చిన తర్వాత మాత్రమే ఇవన్నీ మాట్లాడుతున్నారు. ఎన్డీడీ రిపోర్ట్ వచ్చిన తర్వాత మాత్రమే వీటికి సంబంధించినటువంటి వ్యాఖ్యానాలు వస్తున్నాయి. అంటే ఎలాంటిదంటే వచ్చినటువంటి పది ట్యాంకర్లో పది ట్యాంకర్లు ఒక దగ్గరే తయారైనవి. ఆ పది ట్యాంకర్లో ఆరు ట్యాంకర్లు వచ్చేసి ఆరు ట్యాంకర్లు వాడేశారు.
వాడేశారు.
ఆ వచ్చినటువంటి మిగిలినటువంటి నాలుగు ట్యాంకర్లో డౌట్ ఉండి వాటిని టెస్ట్ చేయించారు.
అవును
ఆ టెస్ట్ చేయించినటువంటి నాలుగు ట్యాంకర్లో కూడా ఇది కల్తీ ఉందని వచ్చింది, అడల్ట్రేషన్ జరిగిందని వచ్చింది.
అవును
మరి ఈ ఆరు ట్యాంకర్లు ఒకే దగ్గర ఒకే లాట్లో వచ్చినటువంటి, ఒకే దాంట్లో నుంచి ప్రొడక్షనే బయటకు వచ్చినటువంటివి.
yeah
మరి ఒకే రకమైనటువంటి దాంట్లో రసాయనాలు కానీ, ఒకే రకమైనటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ కానీ ఏదైనా కానీ దాంట్లో జరిగినటువంటిది వచ్చినటువంటిది. మరి వాటిల్లో జరగకుండా వీటిల్లో ఎట్లా ఉండిద్ది? అందుకే నేను అన్నది, ఒక పాలు ఒక పాలు మనం రెండు లీటర్ల పాలు పోపించుకున్నప్పుడు ఆ రెండు లీటర్ల పాలు తెలిసిపోతుంది కదా.
yeah yeah
మనకు ఉన్నటువంటి గిన్నె శుభ్రంగా కడిగినటువంటి గిన్నె, దాంట్లో ఉన్నటువంటి దాన్ని శుభ్రంగా ఉన్నటువంటి దాన్ని మనం కాగబెట్టేది.
yes
మరి అలాంటి దాంట్లో ఎలా ఇదయిద్ది? ఇది ఎలాంటి అంశం అంటే సున్నితమైనటువంటి అంశం, మనోభావాలకు సంబంధించినటువంటి అంశం.
yes
కానీ దీంట్లో లోతుగా చూడాల్సినటువంటి అంశం ఏంటంటే, ఈరోజు ఒక ఈ ఈ క్వశ్చన్లో వచ్చిన తర్వాత ఒక అంశాన్ని నేను గమనించాను. సత్యమేవ జయతే, సత్యమేవ జయతే అని చెప్పని చాలా బలంగా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు దాన్ని ట్యాగ్ లైన్ చేసి చూసారా అని మేము విజయం సాధించినట్లుగా, న్యాయస్థానం న్యాయం మా వైపు నిలబడింది అన్నట్లుగా వాళ్ళు మాట్లాడారు.
yeah మా వైపు నిలబడింది వాళ్ళు. అవును
నిజంగా ఎంతటి గొప్ప అంశాన్ని వాళ్ళు మాట్లాడారు అని అంటే, నిజంగా సత్యమేవ జయతే. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి పదహారు సిబిఐ ఈడీ కేసుల విషయంలో కూడా సత్యమేవ జయతే జరగాలి అని రాష్ట్ర ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు.
yeah
అదేవిధంగా వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసుకు సంబంధించి ఆయన్ని అత్యంత కిరాతకంగా చంపినటువంటి అంశానికి సంబంధించి దాంట్లో ఎవరైతే సూత్రధారులు పాత్రధారులు ఎవరైతే ఉన్నారో వారి విషయంలో కూడా కఠినంగా శిక్ష పడే విధంగా సత్యమేవ జయతే జరగాలని కోరుకుంటున్నారు కదా.
yeah
మరి ఈ గత ఐదు సంవత్సరాలలో జరిగినటువంటి లిక్కరు, మైనింగు, లేక sand ఏదైనా కావచ్చు, ఇక్కడ వంద ఉన్నాయి.
sand, yes bold and scam
వీటన్నిటి విషయంలో కూడా న్యాయం జరగాలి, అవినీతి చేసినటువంటి వాళ్ళని శిక్ష పడే విధంగా వ్యవహరించాలని, సత్యమేవ జయతే జరగాలి అని అందరూ కోరుకుంటున్నారు. అందరూ కోరుకుంటున్నారు కదా. మనం కూడా ఒక అంశాన్ని కోరుకుంటున్నాం. సరే, ఈ లడ్డూ వివాదంలో కూడా సత్యమేవ జయతే, న్యాయం గెలవాలి, తప్పు జరిగుంటే తప్పు జరిగిందని తేల్చాలి, తప్పు జరగకపోతే తప్పు జరగలేదని తేల్చాలి, తప్పు జరిగుంటే తప్పు చేసినటువంటి వాళ్ళని శిక్షించాలి, తప్పు జరగకపోతే తప్పు జరగనటువంటి దాన్ని ఆరోపణలు చేసినటువంటి వారిని శిక్షించాలి. ఇది మనం కోరుకుంటున్నాం. ఇది మనం కోరుకోవటం కాదు, ప్రజలందరూ కోరుకుంటున్నారు.
Yes,
రాష్ట్రంలో దేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నటువంటి అంశం ఏంటి అని అంటే ఇది సత్యం గెలవాలి.
yeah,
ఎవరైనా ఏం కోరుకుంటారండి? ప్రజలందరూ ఏం కోరుకుంటారు? సత్యం గెలవాలనే కోరుకుంటారు, నిజం గెలవాలనే కోరుకుంటారు, అబద్ధం గెలవాలని కోరుకోరు.
అంతే
అబద్ధం ఎవరైతే వ్యవహరిస్తున్నారో వారు తాత్కాలికంగా వారు అబద్ధం గెలవాలని కోరుకుంటారు తప్ప ప్రజలందరూ నిజమే గెలవాలని కోరుకుంటారు. మరి అలాంటిది వారు ఇప్పుడు ఏదైతే సత్యమేవ జయతే అన్నారో ఈ సత్యమేవ జయతేలో కూడా ఈ కేసులు, ఈ వివాదాలు ఏ అయితే గతంలో ఉన్నాయో వాటన్నిటికీ కూడా న్యాయం జరిగే విధంగా వాళ్ళు క్యాంపెయిన్ చేస్తే కూడా ఇంకా మంచిది. అంతిట్లో కూడా నేనేమంటాను, నిజంగా సత్యమే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసులు ఇవన్నీ కూడా కొట్టేస్తే కూడా ఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నీతివంతుడు సత్యవంతుడు అని చెప్తాం కదా, అంతే చెబుతాం కదా, ఏం చెప్తాం?
అని చెప్పి అంతే కదా.
అదే గొప్ప విషయం కదా. మరి ఆయన సత్యుడు అవుతారు కదా. మరి అలాంటిది కూడా మనం గమనించుకోవాల్సినటువంటి అంశం. ఇక సరే, దీంట్లో ఈరోజు ఎవరైతే టీటీడీ తరపున సిద్ధార్థ లూథ్రా గారు ఆర్గ్యుమెంట్ చేశారు, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం తరపున ముకుల్ రోహిత్కి గారు ఇది చేశారు, సుబ్రహ్మణ్య యూనియన్ ఆఫ్ గవర్నమెంట్ నుంచి సొలిసిటరీ జనరల్ తుషార్ మెహతా గారు వాళ్ళ ఆర్గ్యుమెంట్స్ వినిపించారు.
అవును, యా, వాదించారు సార్. యా,
ఇక సుబ్రహ్మణ్యం స్వామి తరపున రాజశేఖర్ రావు తన వాదనలు వినిపించారు సుప్రీంకోర్టులో. సరే, ఏదైనా కానీ ఇది సిట్టు సరిపోతుందా లేక ఇంకేదైనా కేంద్ర దర్యాప్తు సంస్థల చేత విచారణ జరిపిస్తారా లేక స్వతంత్ర ప్రతిపత్తితో కూడినటువంటి విచారణకు ఆదేశించాలా అనేటువంటి దాని మీద అక్టోబర్ మూడో తారీఖు వరకు వాయిదా వేశారు.
అవును,
మరి అక్టోబర్ మూడో తారీఖున కేంద్ర ప్రభుత్వం కనుక సిబిఐ చేత విచారణ చేయిస్తామని అడిగితే సిబిఐకి ఇచ్చేయచ్చు, లేదు సిట్టు సరిపోతుందంటే సిట్టుతోటి ఇచ్చేయచ్చు, లేదు స్వతంత్ర ప్రతిపత్తితో కూడినటువంటి విచారణకు ఆదేశిస్తామనంటే స్వతంత్ర ప్రతిపత్తితో కూడినటువంటి విచారణకు ఆదేశించవచ్చు. స్వతంత్ర ప్రతిపత్తితో కూడినటువంటి విచారణ అంటే ఏంటి? ఎవరైనా మాజీ జస్టిస్లు కానీ, supreme court న్యాయమూర్తి, ప్రధాన న్యాయమూర్తి ఎవరన్నా కానీ ఒక trade వాళ్ళతోటి చేసేటువంటి ప్రక్రియకి అవకాశం ఉంది.
yeah, retired retired yes,
సరే, ఇవన్నీ మనం ఇవన్నీ ఇది చాలా లోతుగా చూడాల్సిన అంశం. సుబ్రహ్మణ్యం గారి సుబ్రహ్మణ్యం స్వామి వేసిన పిటిషన్ బేస్ చేసుకుని ఈ క్వశ్చన్లు ఉత్పన్నమైనవి. ఆ క్వశ్చన్ల యొక్క సారాంశమే ఆయన వేసిన పిటిషన్ అదే. వాళ్ళు నన్ను కొట్టబోతున్నారు, వాళ్ళు నన్ను బెదిరిస్తున్నారు అన్నప్పుడు కోర్టు ఏమని ప్రశ్నిస్తుంది? మీరు ఎందుకు బెదిరిస్తున్నారు, మీరు ఎందుకు కొట్టాలనుకుంటున్నారు అని అడిగిద్దా? లేకపోతే ఏమని అడగాలి? పిటిషన్ వేసింది అదే కదా.
యా,
పిటిషన్ వేసినటువంటి సారాంశమే అదైనప్పుడు
ఆ రకమైన ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి అంతే కదండి.
ప్రశ్నలు వస్తాయి అంతే కదా. అతను ఆస్తులు లాక్కున్నారు అని మనం పిటిషన్ వేస్తే ఆయన ఆస్తులు ఎందుకు లాక్కున్నావు అని అడుగుతారా?
అటు అని అడుగుతారు అంతే,
లేకపోతే నువ్వు ఆస్తులు ఆయన దగ్గర లాక్కోవటం కరెక్టే అని అడుగుతారా?
అడగరు.
ఇది చాలా సత్యమేవ జయితే. గత ఐదు సంవత్సరాల్లో అసలు సత్యమేవ జయితే ఏమైపోయింది, ఎక్కడికి పోయింది పాపం?
అయిపోయింది సార్.
మనకు అవసరమైనప్పుడు న్యాయం కావాలి, మనకు అవసరం లేనప్పుడు అన్యాయమా?
యా కావాలి. యా,
ఏది న్యాయం? ప్రజల అందరూ కూడా న్యాయం గెలవాలనే కోరుకుంటారు, అన్యాయం గెలవాలని ఎవరూ కోరుకోరండి. ఎక్కడో ఒకరో ఇద్దరు వాళ్ళకి సంబంధించిన అంశాల్లో వాళ్ళకి న్యాయంగా వాళ్ళకి అది అది వాళ్ళకి అది న్యాయంగా ఉండి ఉండొచ్చు, కానీ ప్రజలకు అది అన్యాయంగా ఉండొచ్చు.
ఎస్.
అందుకని వారి వాదనల్ని వారి
మరి వంశీ గారు, ఇది ఒక విధంగా దేవుడికే పెద్ద పరీక్షలాగా ఈ యొక్క కల్తీ నెయ్యి అంశం అనేది తెర మీదకి రావడం ఒక విధంగా హిందూ ధర్మం కానీ హిందూ చాలామంది ఆవేదన చెందుతున్నారండి.
ఏమంటే దేవుడికి పరీక్ష, దేవుడు దేవుడికి పరీక్ష కాదు, ఆ సత్య సత్యదేవునికి పరీక్ష కాదు, ఆ వెంకటేశ్వర స్వామికి పరీక్ష కాదు, ఆ శ్రీనివాసునికి పరీక్ష కాదు. ఎందుకు పరీక్ష కాదు అని అంటేనండి, ఎవరు ఎలాంటి వ్యక్తులు, ఎవరు ఎలాంటి భావాలతో ఉన్నారు, ఎవరి ఆలోచనలు ఏంటి, ఎవరు మంచి చేస్తున్నారు, ఎవరు చెడు చేస్తున్నారు అనేటువంటిది తెలుసుకోలేరా అండి?
కానీ చట్టానికి మరి ఇప్పుడున్న దాని ప్రకారం
అదే ఎప్పుడూ కూడా ఎప్పుడూ కూడా విలన్స్ సినిమాల్లో కూడా కొంచెం ఎప్పుడు హైప్గానే ఉంటారు.
అంతిమంగా
అంతిమంగా విలన్స్ ఎగ్జిట్ అవుతుంటారు, హీరోలు నిలబడుతుంటారు కదా.
ఓ యా నిలబడతాం. యా
మరి ఇక్కడ కూడా అంటే ఇది అది సినిమా, కానీ ఇక్కడ నిజ జీవితంలో కూడా మనం గమనిస్తే చెడ్డవాళ్ళు ఎక్కువ వేగంతో ఎక్కువ దీంట్లో ఉంటారు, కానీ మంచివాళ్ళు నెమ్మదిగా ఉంటారు, నిదానంగా ఉంటారు, ఆలోచనాత్మకంగా ఉంటారు. చెడ్డవాళ్ళ యొక్క వేగం కొంత వేగంగా ఉంటుంది, కొంత పరుషంగా ఉంటుంది, కొంత వాళ్ళు ఇదవుతారు.
యా
కానీ కాలక్రమంలో ఈ చెడ్డవాళ్ళు తగ్గిపోతారు, మంచివాళ్ళు ఎప్పుడు కూడా ఉన్నత స్థానానికి ఉన్నత స్థితికి వెళ్ళి పది మందిని బాగు చేసే విధంగా ఆలోచన చేసే విధంగా ఉంటారు. మరి ఏది మంచి ఏది చెడు అనేటువంటిది మరి ఆ శ్రీనివాసునికి తెలవదా? ఇది ఈ జరిగినటువంటి అంశంలో లడ్డూకు సంబంధించండి, నేను సింపుల్ ఎగ్జాంపుల్. గతంలో ఎవరైతే ఎంతోమంది ప్రజలు ఎంతోమంది ప్రజలు తిరుమలకి గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎంతోమంది వెళ్ళారు.
అవును.
వెళ్ళినప్పుడు అక్కడ జరిగినటువంటి సౌలభ్యాలు ఏంటి, తిరుమల లడ్డూ ప్రసాదం ఎలా ఉంది, అక్కడ క్యూ లైన్లో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, ఈ మూడు నెలల కాలంలో కూడా కొంతమంది వెళ్ళుంటారు. ఈ వెళ్ళినటువంటి వాళ్ళు అప్పటి పరిస్థితులకి ఇప్పటి పరిస్థితులకు కూడా ఒక అంచనా వేసుకుంటారు. అప్పటి వాటికి ఇప్పటి వాటికి కూడా వాళ్ళ మధ్య వాళ్ళకు ఒక క్లారిటీ ఉండిద్ది. అందుకని మనం చెప్పే పని లేదండి, భగవన్ భక్తులు వాళ్ళు చాలా క్లారిటీగా మెసేజ్ ఇవ్వగలుగుతారు అనేటువంటి దాన్ని అర్థం చేసుకోవచ్చు. దీనికి సంబంధించి.